Myocardial infarction with non obstructive coronary arteries అంటే ఏంటంటే, ఇక్కడ మనకి ఈ Heart Attack అనేది యూజువల్గా ఏంటంటే మనకి ఈ గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో మోర్ దాన్ 70% బ్లాకులు రావటం అనేది వల్ల మనకి Heart Attack అనేది వస్తుంది. మనందరికీ తెలుసు, గుండెకి వెళ్ళే రక్తనాళాలని కరోనరీ ఆర్టరీస్ అంటాము. వీటిలో ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ అనేది డిపాజిట్ అవటం వల్ల మనకి ఈ బ్లాకులు అనేవి ఏర్పడతాయి. వీటిలో ఏంటంటే మనకి మోర్ దాన్ 70% బ్లాకులు కనుక ఉంటే మనం ఈ కరోనరీ ఇస్కీమియా అది గ్రాడ్యువల్గా పెరిగి 99%, 100% కనుక బ్లాక్ అయితే మనకి Heart Attack అనేది రావటం జరుగుతుంది. దీన్ని myocardial infarction with obstruction, coronary ఆర్టరీస్లో obstruction ఉందంటాం. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు ఈ Heart Attack అనేది నాన్ అబ్స్ట్రక్టివ్ కరోనరీస్ అంటే ఏంటంటే కరోనరీ ఆర్టరీస్లో మనందరికీ తెలుసు, కరోనరీ ఆర్టరీస్ అంటే గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో ఈ మంచి రక్తాన్ని గుండెకి తీసుకెళ్తాయి. వీటిలో లెస్ దాన్ 50% బ్లాకేజ్ ఉన్నా కానీ మనకి ఈ Heart Attack అనేది రావటం జరుగుతుంది. దీన్ని మేము మినోకా అంటాం. అంటే ఏంటంటే myocardial infarction with non obstructive coronary arteries. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఎంటిటీ. ఎందుకంటే మనకి దీనిని కనుక మనం సకాలంలో నిర్ధారణ చేసి మనం సరైన చికిత్సా పద్ధతులు కనుక అవలంబిస్తే ఆల్మోస్ట్ దీని యొక్క మార్బిడిటీ కానీ మోర్టాలిటీ కానీ చాలా తక్కువగా ఉంటుంది.